హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎగ్ బిర్యానీ చేసుకుందాము. కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఆనియన్స్ సన్నగా తరుక్కొని దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 4 ఎగ్స్ బాయిల్ ఎగ్స్ని దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా అది లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బగారాకు, సాజీరా, లవంగాలు, చెక్క, గరం మసాలా మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అదే ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలండి. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా, 2 టమాటాలు కట్ చేసి సన్నగా తరిగిన టమాటాలు కూడా వేసి అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై పచ్చివాసన మొత్తం ఫ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు పెరుగులో 2 టేబుల్ స్పూన్ కారం మీరు తగినంత వేసుకోండి చూసి, ఉప్పు, కారం, పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి పెరుగులో. అది టమాటా మొత్తం మగ్గిన తర్వాత ఈ పెరుగులో కలిపిన మసాలా మొత్తం దాంట్లో వేసుకోవాలండి. మొత్తం టమాటా మంచిగా మగ్గిన తర్వాత వేయాలి. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. పెరుగు మసాలా వేసి మంచిగా కలుపుకోవాలి. మగ్గనించిన తర్వాత ఒక 5-10 మినిట్స్ మగ్గితే మొత్తం అది గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చేస్తుందండి. దగ్గరకు వచ్చేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలా. అది కూడా కొత్తిమీర పుదీనా కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత బియ్యం కడిగిన బియ్యాన్ని వేసేసుకోవాలి. కడిగిన బియ్యాన్ని వేసుకొని కలుపుకొని దాంట్లో 2 గ్లాస్ బియ్యానికి 4 గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఉప్పు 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 మొత్తం 4 గ్లాస్ వాటర్ పోసేసుకొని దాంట్లో ఉప్పు వేసి కలుపుకోవాలండి. మంచిగా తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక 5-10 మినిట్స్ ఒక పొంగు వచ్చే వరకు కలుపుకోవాలి. మంచిగా దగ్గర అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అది లెమన్ వేసుకోవాలి. వాటర్ లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. మంచిగా కలిపిన తర్వాత లెమన్ జ్యూస్ వేసి దమ్ పెట్టేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మంచిగా అది వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ చేసుకున్నాం కదా ఆనియన్స్, అది వేసిన తర్వాత మొత్తం ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని కూడా దాంట్లో పెట్టి ఒక 5-10 మినిట్స్ దమ్లో పెట్టేసుకుంటే బిర్యానీ అయిపోతుందండి. టేస్ట్లో అయితే బాగా వచ్చిందండి, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీకు కూడా నచ్చితే ఈ వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, రాయితాతో బాగుంటుందండి టేస్ట్. Bye friends.